పలు కేసుల్లో సీజ్ చేయబడిన వాహనాలకు పారదర్శకంగా బహిరంగ వేలంపాట నిర్వహిస్తున్నామని Special Enforcement Bureau Superintendent K Ramakrishna తెలిపారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో స్టేషన్లో పలు కేసుల్లో సీజ్ చేయబడిన వాహనాలకు బుధవారం బహిరంగ వేలంపాట నిర్వహించారు. ఈ సందర్భంగా సూపరింటెండెంట్ రామకృష్ణ మీడియాతో మాట్లాడుతూ పలు కేసుల్లో సీజ్ చేయబడిన ముప్పై మూడు వాహనాలకు వేలంపాట నిర్వహించామని అన్నారు. రవాణా శాఖ అధికారుల నిర్ణయం మేరకు ఈ వాహనాలకు నాలుగు లక్షల పదహారు వేల రూపాయల ధర నిర్ణయించామని చెప్పారు. వాహనాలు సొంతం చేసుకున్న వాహనదారులు జీఎస్టీని చెల్లించాల్సి ఉందని అన్నారు. నిబంధనలు అతిక్రమిస్తే కేసుల్లో చిక్కుకోవడంతో పాటుగా వాహనాలు కూడా కోల్పోవలసి వస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిఐ పట్టాభి చౌదరి, ఎస్ఐ రాజేష్ పాల్గొన్నారు.
బాబు ఇరవై మూడు ఐదు ఒకటోసారి ఇరవై నాలుగు వేలు ఇరవై ఏడు టోకెన్ నెంబర్ ఇరవై నాలుగు వేలు టోకెన్ నెంబర్ బండి చూసుకోండి అందరూ. గంగాధర్.
ఈరోజు enforcement station sub special enforcement station Jangareddygudem నందు ముప్పై మూడు వెహికల్ని ఆక్షన్ వేయడానికి నిర్ణయించుకున్నాము. ఆర్టీఓ గారు ఇచ్చిన అప్సైడ్ ప్రకారంగా ఆక్షన్ వేస్తాము. దీని ప్రకారంగా అందరూ కూడా ఆక్షన్లో పార్టిసిపేట్ చేసి పాడుకోవాల్సిందిగా వచ్చిన బిడ్డర్స్ అందరికీ కూడా కోరుతున్నాను. ఇందులో ఇందులో ఇవన్నీ కూడా నాటు సారాయి, అక్రమ రవాణా మొదలగు మొదలగు కేసుల్లో నమోదైన కేసులు ఈ ముప్పై మూడు వెహికల్లు కూడా ఆక్షన్ నిర్వహిస్తున్నాం. ఎస్టిమేషన్ దీని సుమారు నాలుగు లక్షల పదహారు వేల అప్సైడ్ ప్రైజ్గా నిర్ణయించడం అయింది. ఇంకా దానికంటే ఎక్కువ రావచ్చు పై ప్రైజ్ ఉన్న, అందువలన నాలుగు లక్షల పదహారు వేలు పైనే వస్తుంది. బి బిడ్లో పార్టిసిపేట్ చేసి ఆక్షన్లో గెలుపొందిన వారికి వాళ్ళు ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీతో గవర్నమెంట్కి చెల్లిస్తారు. పిదప ఆర్టీఓ ద్వారా వాళ్ళకి విత్ ఇన్ పీరియడ్లో వాళ్ళకి పేపర్స్ అందజేస్తామని ఇందు మూలంగా తెలియజేస్తుంది. ఈ నాటుసారాయి అక్రమ మద్యం రవాణాదారులకి ముఖ్యంగా తెలియజేయనిది ఏమనగా, ఈ క్రైమ్ని ప్రోత్సహించే వారు ఎవరికైనా కూడా బళ్ళు ఫ్రెండ్ కానీ లేకపోతే ఎవరైనా తెలిసిన వారు కానీ బళ్ళు ఇస్తుంటారు. ఆ బళ్ళు మీద వచ్చినప్పుడు పట్టుకుంటారు. పట్టుకుని వెంటనే వాళ్ళని ఏంటంటే మేము కాన్ఫిస్కేషన్ చేసి ఆక్షన్స్ పెడుతున్నాం. అందువలన ఎవరు కూడా తెలియని వ్యక్తికి బళ్ళు ఇవ్వడం కానీ ఏదో జైలు వస్తానని బండ్లు కాదు ఇవ్వకుండా చూడవలసిందిగా కోరుతున్నాం. దట్టు ఇటువంటి క్రైమ్ని అందరూ ఎటువంటి మీ మీ యొక్క మీరందరూ కూడా మాకు తెలియజేస్తే ఈ క్రైమ్ నిరోధించడానికి మీరు మాకు ఎంతో తోడ్పడడానికి కోరుతున్నాం.